హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం బీమ్స్ యొక్క bar bending అనేది ఎలా చేయాలో చూద్దాం. బీమ్స్లో బోటమ్ బార్స్ ఎలా కట్టాలి, టాప్ బార్స్ ఎలా కట్టాలి, బోటంలో ఎక్స్ట్రా రీఎన్ఫోర్స్మెంట్ అనేది ఎక్కడ ప్రొవైడ్ చేయాలి, అది ఎంత లెంత్లో ప్రొవైడ్ చేయాలి, టాప్లో ఎక్స్ట్రా రీఎన్ఫోర్స్మెంట్ అనేది ఎక్కడ ప్రొవైడ్ చేయాలి, దాని లెంత్ ఎంత, లాంగ్ బీమ్స్ ఏంటి, షార్ట్ బీమ్స్ ఏంటి, Development length ఏంటి అనే టోటల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. బీమ్స్లో ఎక్స్ట్రా బార్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందరూ లైట్ తీసుకుంటారు కానీ ఈ బీమ్స్లో ఎక్స్ట్రా బార్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దీని మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, మనకిచ్చిన బీమ్ సైజ్ వచ్చేసి nine inches by twenty three inches. Okay, nine inches width, twenty three inches అనేది డెప్త్. మనకి డ్రాయింగ్లు ఏమి ఇచ్చారంటే bottom reinforcement three sixteen straight, two sixteen extra. Must టాప్లో three sixteen straight, two sixteen extra. ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఈ మెయిన్ బార్స్ బోటము టాప్ అనేవి ఈజీగా అర్థమైంది ఎవరికైనా. కింద త్రీ సిక్స్టీన్ కట్టేస్తారు, పైన త్రీ సిక్స్టీన్ కట్టేస్తారు. ఈ ఎక్స్ట్రా బార్స్ బోటంలో ఎక్కడ కట్టాలి, ఈ ఎక్స్ట్రా బార్స్ టాప్లో ఎక్కడ కట్టాలి అనేది చూడండి ఒకసారి. ఇది మన బీము. ఓకే, ఇది కాలము, ఇది కాలము, ఇది బీము. ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఇక్కడ ఈ బీమ్ అనేది వచ్చి ఇక్కడ ఎండ్ అయిపోయింది ఈ కాలం దగ్గర, అంటే డెడ్ ఎండ్ ఈ బీమ్కి. ఈ కాలం దగ్గర ఎండ్ అయిపోయింది కాబట్టి దీన్ని మనం డిస్కంటిన్యూస్ సపోర్ట్ అంటాం, లేదా డిస్కంటిన్యూస్ బీమ్ అంటాం. ఈ బీము ఈ చివరికి వచ్చి ఇక్కడ ఆగిపోతుంది కాబట్టి ఇది డిస్కంటిన్యూస్ బీమ్. ఓకే, ఇది చూడండి, ఈ బీమ్ అనేది ఇలా వచ్చి ఇక్కడ ఒక కాలం ఉంది, ఈ కాలం మీద నుంచి ముందుకు అలా పాస్ అవుతుంది. అంటే నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఎక్కడో ఇంకొక కాలం ఉంది, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా కాలం ఉండొచ్చు. చూడండి, ఈ బీమ్ అనేది ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఈ కాలం మీదుగా నెక్స్ట్ ముందుకి కంటిన్యూ అయిపోతుంది. కాబట్టి ఇది కంటిన్యూస్ సపోర్ట్, ఇది లేదా కంటిన్యూస్ బీమ్. ఇక్కడ Continuous support ఇక్కడ ఆగిపోతుంది కాబట్టి ఇది డిస్కంటిన్యూస్ సపోర్టు, ఇక్కడ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇది కంటిన్యూస్ సపోర్టు. ఓకే, ఈ రెండు మనకి ఎక్స్ట్రా బార్స్ ప్రొవైడ్ చేయడంలో important. Bottom extra bottom extra bars ఉన్నాయి కదా టూ సిక్స్టీన్, అవి ప్రొవైడ్ చేయడంలో ఇంపార్టెంట్. ఈ బోటంలో టూ సిక్స్టీన్ బార్స్ ఇచ్చారు కదా, అవి ఎక్కడ ప్రొవైడ్ చేయాలో చూద్దాం ఇప్పుడు. ఓకే, ఫస్ట్ మెయిన్ బార్స్ అంటే తెలుసు. మెయిన్ బార్స్ అనేవి మొత్తం ఇలా వస్తాయి, టోటల్ కంటిన్యూస్గా స్ట్రైట్గా వెళ్ళిపోతాయి ఇవి. ఓకే, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మనం డెవలప్మెంట్ లెంత్ కోసం ఎల్ కొడతాం. ఓకే, నెక్స్ట్ టాప్లో త్రీ సిక్స్టీన్ స్ట్రైట్ అంటే ఇది కూడా అందరికీ తెలిసిందే. ఇక్కడ డెవలప్మెంట్ లెంత్ కోసం ఎల్ కొడతాం, స్ట్రైట్ బార్స్ కాబట్టి మొత్తం టోటల్ స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం చూ చూసేది ఏంటి? Extra bars. Extra bars బోటంలో టూ సిక్స్టీన్ ఉన్నాయి. ఈ ఎక్స్ట్రా బార్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఇప్పుడు పాయింట్ చూడండి. ఈ సెంటర్ నుంచి ఈ కాలం సెంటర్ నుంచి ఈ కాలం సెంటర్కు ఉండేదాన్ని మనం ఎఫెక్టివ్ లెంత్ అంటాం. సపోజ్ దీన్ని నేను ఎల్ అనుకుంటా. ఓకే, ఈ కాలం సెంటర్ నుంచి ఈ కాలం సెంటర్కు ఉండేదాన్ని ఎఫెక్టివ్ లెంత్ అంటాం. ఈ ఎఫెక్టివ్ లెంత్లో డిస్కంటిన్యూస్ సపోర్ట్ దగ్గర పాయింట్ వన్ ఎల్ ఉంటుంది. సపోజ్ ఈ లెంత్ అనేది సిక్స్ మీటర్స్ అనుకోండి, సిక్స్ ఇంటూ పాయింట్ వన్ అంటే ఎంత? Point six. ఈ సెంటర్ నుంచి పాయింట్ సిక్స్ మీటర్స్ వదిలేసి తర్వాత మనం ఎక్స్ట్రా బార్ అనేది కడతాం. ఇక్కడ నుంచి ఎక్స్ట్రా బార్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఇచ్చారు కదా టూ ఎక్స్ట్రా బార్స్ అని. ఆ ఎక్స్ట్రా బార్ అనేది ఇక్కడ పాయింట్ వన్ ఎల్ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ దాకా ఉంటుంది? ఇది Continuous support. Continuous support దగ్గర సెంటర్ నుంచి point one five L. Okay, L అంటే చెప్పుకున్నాం కదా ఎఫెక్టివ్ లెంత్, ఈ కాలం సెంటర్ నుంచి కాలం సెంటర్కి. ఓకే, సపోజ్ ఈ సిక్స్ మీటర్స్ కాబట్టి point one five into six ఎంత అవుతుంది? పాయింట్ నైన్ మీటర్స్ అవుతుంది. ఓకే, పాయింట్ నైన్ మీటర్స్ అంటే ఈ సెంటర్ నుంచి పాయింట్ నైన్ మీటర్స్ వదిలేసి ఇక్కడ దాకా ఎక్స్ట్రా బార్ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? డిస్కంటిన్యూస్ సపోర్ట్ దగ్గర పాయింట్ వన్ ఎల్ నుంచి మన ఎక్స్ట్రా బార్ అనేది స్టార్ట్ అవుతుంది. అదే కంటిన్యూస్ సపోర్ట్ దగ్గర point one five into L, ఈ సపోర్ట్ ఈ సెంటర్ నుంచి పాయింట్ వన్ ఫైవ్ ఎల్ దగ్గర మనకి ఈ ఎక్స్ట్రా బార్ అనేది స్టార్ట్ అవుతుంది. క్లియర్ కదా? నెక్స్ట్ మనం ఈ టాప్ ఎక్స్ట్రా బార్స్ గురించి చూద్దాం. టాప్ ఎక్స్ట్రా బార్స్ ఏమి ఇచ్చారు? టూ సిక్స్టీన్ ఇచ్చారు. అవి ఎక్కడ ఉంటాయి? ఇది ఫేస్ ఆఫ్ the support, ఇదే కదా ఫేస్ అంటే కాలం ఎండింగ్.
ఇది కాలం కదా, ఇది కాలం ఫేస్. ఈ ఫేస్ దగ్గర నుంచి L by four, L by four. L అంటే ఏంటి? Centre to centre distance, effective length. దీంట్లో ఫోర్త్ వన్ అంటే ఎల్ బై ఫోర్ అంటే సిక్స్ సిక్స్ మీటర్స్ అనుకోండి. సిక్స్ బై ఫోర్ అంటే ఎంత అవుతుంది? వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి ఈ సపోర్ట్ దగ్గర నుంచి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ దాకా మనం ఎక్స్ట్రా బార్ అనేది తీసుకొస్తాం. ఎక్కడైనా అంతే, ఇది సపోర్ట్స్ దగ్గర ఎక్కడైనా అంతే. ఈ ఫేస్ ఆఫ్ the ఇది కదా ఫేస్, కాలం ఫేస్. ఈ కాలం ఫేస్ నుంచి ఇటు కూడా L by four, six meters కాబట్టి సిక్స్ బై ఫోర్ అంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్. అర్థమైంది కదా? ఈ ఫేస్ ఆఫ్ the support నుంచి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది మనం ఎక్స్ట్రా బార్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇంకా ఏ ఏ సపోర్ట్ దగ్గరైనా అంతే, ఎల్ బై ఫోర్. ఓకే, ఇది కంటిన్యూస్ సపోర్ట్ అయినా డిస్కంటిన్యూస్ సపోర్ట్ అయినా టాప్ ఎక్స్ట్రా బార్ అనేది ఎల్ బై ఫోర్ లెంత్లో ప్రొవైడ్ చేయండి. అదే బాటమ్ ఎక్స్ట్రా బార్ అనేది డిస్కంటిన్యూస్ సపోర్ట్ దగ్గర point one L, continuous support దగ్గర పాయింట్ వన్ ఫైవ్ ఎల్, ఈ రెండింటి మధ్యలో అనేది ఎక్స్ట్రా బార్ అనేది ఉంటుంది. ఇటైనా అంతే, ఇక్కడ కూడా ఎల్ బై ఫోర్, ఇటు కూడా extra bar, top extra bar, ఇక్కడ కూడా ఎల్ బై ఫోర్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ స్పాన్ ఎంతో చూసుకుంటాం, దాని దగ్గర ఇక్కడ మనకి బాటమ్ ఎక్స్ట్రా బార్స్ అనేవి వస్తాయి. ఓకే, క్లియర్ కదా? ఇప్పుడు మనం చూసిన వీడియోలో కంటిన్యూస్ సపోర్ట్ అంటే ఏందో చూసాం మనం, డిస్కంటిన్యూస్ సపోర్ట్ అంటే ఏందో చూసాం. ఓకే, ఈ రెండు బీమ్స్ అనేవి కాలమ్స్ దగ్గర ఎండ్ అయిపోతున్నాయి టూ సైడ్స్. కాబట్టి మనకున్నది షార్ట్ బీమ్స్ అనేవి రెండు డిస్కంటిన్యూస్ సపోర్ట్సే. కంటిన్యూస్ సపోర్ట్ ఉన్నా డిస్కంటిన్యూస్ సపోర్ట్ ఉన్నా మన టాప్ ఎక్స్ట్రా బార్స్ అనేవి ఏం చెప్పుకున్నాం, L by four face of the support నుంచి ఎల్ బై ఫోర్ డిస్టెన్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకుంటే దీని ఎఫెక్టివ్ లెంత్ అనేది సిక్స్ మీటర్స్ ఉంది మనం చూసుకుంటే. దానిలో సిక్స్ మీటర్స్ అంటే మనకి ఎల్ బై ఫోర్ అంటే ఎంత అవుతుంది, కాలం ఫేస్ వరకు one point five meters. One point five meters అనేది మనం ఎక్స్ట్రా బార్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం టాప్లో. అర్థమైంది కదా? కంటిన్యూస్ సపోర్ట్ అయినా డిస్కంటిన్యూస్ సపోర్ట్ అయినా టాప్ ఎక్స్ట్రా బార్ అనేది ఫేస్ ఆఫ్ the support నుంచి ఎల్ బై ఫోర్ ప్రొవైడ్ చేసుకుంటాం. ఇంకా బాటమ్ ఎక్స్ట్రా బార్ అనేది మనం ఏం చెప్పుకున్నాం, డిస్కంటిన్యూస్ సపోర్ట్ దగ్గర point one into length, effective length. మనకి ఎల్ అంటే ఎంత, సిక్స్ మీటర్స్. మనం ఇప్పుడు చూసే span centre to centre six meters ఉంది కాబట్టి మన సపోర్ట్ నుంచి అది సెంటర్ నుంచి point one into L, point one into six అంటే పాయింట్ సిక్స్ మీటర్స్ అవుతుంది. పాయింట్ సిక్స్ మీటర్స్ తర్వాత మనకి కింద ఎక్స్ట్రా బార్ అనేది స్టార్ట్ అయింది చూడండి. కింద పాయింట్ సిక్స్ దగ్గర స్టార్ట్ అయ్యి మొత్తం ఆ చివరి వరకు ఎండ్ అవుతుంది. ఆ చివరి ఎక్కడి వరకు పోతుంది, అటు కూడా పాయింట్ వన్ ఇంటూ ఎల్, ఎందుకని అది అది కూడా డిస్కంటిన్యూస్ సపోర్టే. చూడండి టూ సైడ్స్ అక్కడ బీమ్స్ అనేవి ఎండ్ అవుతున్నాయి, ముందుకు వెళ్ళట్లేదు.
కాబట్టి అటు కూడా పాయింట్ వన్ ఇంటూ ఎల్ అంటే పాయింట్ వన్ ఇంటూ సిక్స్ అంటే పాయింట్ సిక్స్ మీటర్స్ దగ్గర మన బోటం ఎక్స్ట్రా బార్ అనేది ఉంటుంది.
తినే తినేసి వద్దేలే.
ఓకే, మనం టాప్లో త్రీ సిక్స్టీన్ ప్రొవైడ్ చేసాం, బోటంలో త్రీ సిక్స్టీన్ ప్రొవైడ్ చేసాం. ఓకే, టాప్ ఎక్స్ట్రా బార్స్లో ఎవరికి డౌట్ ఉండకపోవచ్చు, మనం కన్ఫ్యూజన్ అంతా ఎక్స్ట్రా బార్స్ దగ్గరే ఉన్నది కాబట్టి ఎక్స్ట్రా బార్స్ కొంచెం క్లియర్గా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హుక్ రింగ్ అంటాం కదా, రింగ్లో మనకి మనం ఏం చేస్తారు మేస్త్రీలు, దాన్ని ఇలా స్ట్రైట్గా తెచ్చి వదిలేస్తారు, అటు ఇటు స్ట్రైట్గా తెచ్చి వదిలేస్తారు. స్ట్రైట్గా తెచ్చి వదిలేయకుండా దాన్ని వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్లో కొంచెం లోపలికి వంచండి ఆ రింగ్ని. వంచితే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, అది ఎర్త్ క్వేక్ని కూడా తట్టుకునేంత రెసిస్టెంట్ చేస్తుంది. అది చిన్న పనే కానీ దానివల్ల చాలా యూజ్ ఉంటుంది. ఎర్త్ క్వేక్స్ టైంలో కూడా చాలా యూజ్ అవుతుంది మనకి. ఇంకోటి ఏముంది మనకి బీమ్స్లో డెవలప్మెంట్ లెంత్. డెవలప్మెంట్ లెంత్ అనేది మనం స్పెషల్ వీడియో చేస్తున్న వీడియోలో డెవలప్మెంట్ లెంత్ అనేది ఎంత ప్రొవైడ్ చేయాలో ఇక్కడ ఎలగొట్టున్నాం కదా మనం బీమ్కి, దీన్నే డెవలప్మెంట్ లెంత్ అంటాం. దీని మీద మన ఛానల్లో స్పెషల్ వీడియో కూడా ఉంది, చూడండి. ఇంకో విషయం, మనం ల్యాపింగ్ గురించి చెప్పుకోవడం మర్చిపోయాం. ల్యాపింగ్ అంటే మనం రెండు బార్స్ జాయింట్ చేస్తాం కదా, దాన్ని ల్యాపింగ్ అంటాం. ఈ ల్యాపింగ్ లెంత్ అనేది ఎంత ఉండాలంటే మనం యాక్చువల్గా యాజ్ పర్ కోడ్ ప్రకారం ఏంటంటే టెన్షన్లో థర్టీ డీ ప్రొవైడ్ చేయండి, కంప్రెషన్లో ట్వంటీ ఫోర్ డీ ప్రొవైడ్ చేయండి అని చెప్తారు. అంటే టెన్షన్ జోన్లో కొంచెం లెంత్ ఎక్కువ పెట్టమని థర్టీ డీ అంటారు, కంప్రెషన్ జోన్లో ట్వంటీ ఫోర్ డీ పెట్టండి అని చెప్తారు. కానీ నేనేం చెప్తానంటే సేఫ్ సైడ్కి ఫిఫ్టీ డీ పెట్టుకోండి. Fifty into diameter of the bar. Okay, fifty into diameter of the bar వేసుకుంటే మనకి ఎంత లెంత్ అనేది ఓవర్లాప్ చేయాలనేది వస్తుంది. అంత లెంత్ ప్రొవైడ్ చేసుకుంటే మనకి ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇంకా ఈ beams straight bars, extra bars, next lapping, development length, దీని మీద ఏం డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. Thank you. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి స్లాబ్కి సంబంధించి, బీమ్స్, కాలమ్స్ అన్ని వీడియోస్ ఉన్నాయి, చూడండి అన్నీ. Thank you.